నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడు. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ఎగ్జామ్ టెన్షన్ నడుస్తూ ఉంది, మీకు కూడా మొదలు కాబోతున్నట్టుంది రేపటి నుంచా?
రేపటి నుంచి ఎగ్జామ్ ఫీవర్.
ఎగ్జామ్ ఫీవర్ లో ఉండబోతున్నారు.
ఎంతటి వాడినైనా వదిలిపెట్టదు.
రైట్. అయితే ఎగ్జామ్స్ డెఫినెట్ గా చదువుకున్న వాళ్ళు డెఫినెట్ గా ఆ కాన్ఫిడెన్స్ తో ముందుకెళ్తారు. కానీ పేరెంట్స్ కి ఎంత కాన్ఫిడెంట్ ఉంటుంది డెఫినెట్ గా ప్రశ్నార్థకం. పేరెంట్స్ మాత్రం కొంచెం భయపడుతూ ఉంటారు, బాగా పాస్ అవ్వాలి అని కోరుకుంటూ ఉంటారు. ఫర్ this ఏదైనా ఆల్టర్నేటివ్ ఉందా?
తప్పకుండా చెప్తాను పద్మిని. ఎప్పుడు కూడా మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు, మీ పిల్లల ఎగ్జామ్ రాసేటప్పుడు మీరు తప్పకుండా రామనామం జపం చేయండి. లేదు అంటే కనుక రామకోటి రాయడం అనేది అలవాటు చేసుకోండి. ఎటువంటి పరిస్థితుల్లోనూ మంచి మార్కులతో పాస్ అవుతారు.
Yeah,
అది మాత్రం నేను చాలాసార్లు చూశాను. సడన్గా నేను మొన్న లాస్ట్ టైం మైత్రి ఎగ్జామ్స్ రాసేటప్పుడు మర్చిపోయాను, ఆ విషయమే మర్చిపోయాను, అసలు నా మైండ్ నుంచి లేదు అసలు. అంటే విపరీతమైన ఆనందంలో తేలుతున్నాం అనమాట, యూనివర్సిటీలో వచ్చిందని చెప్పి. అందులో అది మిస్ అయింది.
totally out of the box.
దానివల్ల నేను డిఫరెన్స్ చూసాను. అంటే హార్డ్గా వచ్చింది పేపర్ అని చెప్పడము, కొంచెం డల్గా ఉండడము. ఏమైందమ్మా అంటే, లేదు మమ్మీ చాలా భయంగా ఉంది, అసలు పాస్ అవుతానా లేదా. ఎప్పుడు మైత్రి అట్లా భయపడింది లేదు, పాస్ అవుతాననే అంటుంది. మేము భయపడాల్సిందే కానీ దానికి భయం ఉండదు. కానీ దానిలో నేను భయం చూసాను.
అరే
ఖచ్చితంగా ఏదో అంటే ఒక 2 మార్కులతో అత్యవసర మార్కులతో పాస్ అయిపోయింది, పాస్ అయింది మొత్తానికి.
అత్తేసరా? అరే అరే అరే.
అయితే నేను అన్న అట్లాంటి ఎందుకు అలా వచ్చింది నీకు అని అంటే, ఏమోనమ్మా మేడం చెప్పినదే నేను చదివాను, మేడంని అడిగితే ప్రొఫెసర్ అన్నారట నేను చెప్పింది రాయడం కాదు, ఇంకా నువ్వు బుక్స్లో కూడా వెతికి రాయాలి అని చెప్పారట. మరి వీళ్ళు లైబ్రరీకి వెళ్ళి కూర్చోవడం, రాయడం ఇదంతా ఓకే. అయ్యో నేను అది రాయలేదు ఆ రోజు అని చెప్పి నేను అనుకోవడము, అదే ఎక్కడ జరిగింది, ఏదో మిస్టేక్ అయితే జరిగింది అనేది బాగా ఆలోచిస్తుంటే అప్పుడు సడన్ గా గుర్తుకొచ్చింది, అయ్యో నేను రామకోటి రాయలేదే ఈసారి ఎగ్జామ్స్ రాసినప్పుడు అని చెప్పి. అయితే చాలా ద్వంద్వంగా తీసేవాళ్ళు, రామకోటి రాయకపోతే ఎగ్జామ్ ఫెయిల్ అయిపోతారా అంటే రాసేవాళ్ళందరూ రాస్తున్నారా అని అడగచ్చు. కానీ మనం చదువుకుంటాము, అన్నీ చేస్తాం కదా, అది మనం ఎన్హాన్స్ చేస్తుంది. ఎట్లాంటి బుద్ధిని ఏర్పరుస్తుందంటే అది.
మీ ఇమిటేషన్ కూడా అందంగా ఉందక్క. ఓ రామకోట రాసేస్తే ఇంక పాస్ అయిపోతారా, చదవక్కర్లేదా? నాకు తర్వాత గుర్తొచ్చింది.
అదే అదే.
Because trash అంతా తీసేసాను నేను, తర్వాత గుర్తొచ్చింది, క్లిక్ కాలేదు.
అవును. అదే. ఆ!
రైట్, ఇట్లా అవునక్క, ఖచ్చితంగా ఇట్లాంటి ద్వంద్వార్థాలు తీస్తారు, రంధ్రాన్వేషకులు.
హ్మ్. ఆ! ఆ! తీస్తారు. వాళ్ళకి గూడా నేను జెప్తున్నాను చూడండి. అది నేను రాస్తాను నాయనా, నేను తప్పు చేశాను అని చెప్పి దండం పెట్టుకున్నాక దానికి ఐడియా వచ్చింది. అమ్మా బలానా లా బుక్స్ ఉంటాయట. ఇక్కడ కోటిలో దొరుకుతాయట. అవి మనం కొనుక్కోవాలటమ్మా. దానంతట అదే ఫ్రెండ్స్‌తో మాట్లాడుకున్న తర్వాత దానికి ఇన్ఫర్మేషన్ వచ్చింది. అప్పుడు పర్వాలేదు నాన్న, రేపొస్తావు గదా! నిన్ను నేను తీసుకొనెళ్ళి నేను బుక్స్ కొంటాను అని చెప్పడము. ఆ బుక్స్ కొనడము. ఇప్పుడు చాలా ఈజీగా ఉందమ్మా చదవడానికి.
యా,
ఎందుకనంటే అంత టైం ఎన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి. బీఏ ఎల్ఎల్‌బి అనే వరకల్లా బీఏ సబ్జెక్ట్స్ ఉంటాయి.
తీసుకోవాలి కదా LLB. Oh
plus LLB subjects కూడా ఉంటాయి గదా! మరి నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలంటే టైం సరిపోదు మనకి. అంటే మిడ్ ఎగ్జామ్స్ అని చెప్పి పెట్టేస్తారు. సెమిస్టర్ ఫైనల్స్ ఇవి తొందర తొందరగా అయిపోతాయి. సెమిస్టర్ ఎగ్జామ్స్ అనే వరకల్లా 6 నెలల లోపల ఎగ్జామ్ అయిపోతూ ఉంటుంది గదా!
ఆల్రైట్.
ఫాస్ట్‌గా అయిపోతుంది. కాబట్టి టైం ఉండదు వాళ్ళకి. ఈ నోట్స్ కొనుక్కోవాలనే ఆలోచన వచ్చింది చూసావా? మననేంటంటే మనల్ని సరైన దారిలో నడిపిస్తుంది రామనామం అనేది ఖచ్చితంగా నేను నమ్ముతాను.
Yeah
అలాగే ఎగ్జామ్ అన్న విషయంలో కూడా మనం ఏం చదవాలి? ఏం చదివితే మనకి అదేంటి మంచి మార్కులు వస్తాయి. మనకి ఈజీగా హాయిగా ఎగ్జామ్ రాసేసాము అనేది తెలుస్తుంది. అదంతా కూడా రామనామం వల్ల వస్తుందని నేను గట్టిగా నమ్ముతాను. అలాగే మనం మేనిఫెస్టేషన్స్‌లో గనక చూస్తే గనక సిజిల్స్ అనేవి చాలా ఎవరు తయారు చేశారో గానీ వాళ్ళకి నిజంగా దండం పెట్టుకోవాలి మనం.
yeah
కొన్ని కొన్ని సిజిల్స్ కొంతమంది తయారు చేస్తూ ఉంటారు. వాళ్ళ పేర్లని నేను చెప్తూ ఉంటాను సిజిల్స్ గురించి. లా ఆఫ్ మేనిఫెస్టేషన్ క్లాస్ అనుకున్నాం కదా! అప్పుడు నేను చెప్తూ ఉంటాను. అథెంటికేషన్‌తో మనకు తెలిసింది అసలు. అసలు లా ఆఫ్ మేనిఫెస్టేషన్ ఏంటి? లా ఆఫ్ అట్రాక్షన్ ఏంటి అనేది మన గాణగాపురం వెళ్ళినప్పుడు తెలిసింది. దాని గురించి కూడా తప్పకుండా మాట్లాడుకుందాం.
నెక్స్ట్ ఎపిసోడ్లో ఖచ్చితంగా.
తప్పకుండా మాట్లాడదాం. ఇప్పుడు మనం ఒక సిజిల్ వేసుకుందాం.
షూర్,
ఎగ్జామ్ పాస్ అవ్వడానికి ఏ సిజిల్ వేసుకోవాలి? చక్కగా అది వేసుకున్న తర్వాత దాన్ని ఏం చేయాలనేది కూడా మీకు ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను.
క్లోజ్లో చూపిస్తాను నేను, సో That క్లియర్గా అర్థమవుతుంది.
ఆ! ఆ!
క్లోజ్ ప్లీజ్. అక్క ఎలా వేసుకోవాలక్క?
కొంచెం నేను పెద్దగా వేస్తున్నాను. మీరు చిన్నగా కూడా వేసుకోవచ్చు. హ్మ్.
ఓ సో బ్యూటిఫుల్.
హుహుహు.
అంతేనా?
ఓకే. హ్మ్.
చిన్నగా వేసుకోవాలంటే ఇంకొకసారి
చిన్నగా కూడా వేసుకోవచ్చు. ఏముంది ఇట్లా అని ఇట్లా పెట్టండి. ఇక్కడి నుంచి ఇట్లా. ఈ యారో ఆ ఎస్‌ని టచ్ అవ్వచ్చు. టచ్ అవ్వకుండా కూడా రావచ్చు. ఏం పర్వాలేదు. ఓకే.
ఎలా అయినా ఓకే.
హ్మ్.
రైట్.
అంతే.
ఒక వైట్ కలర్ పేపర్ మీద ఈ సిజిల్ వేస్తున్నారు. ఏ కలర్ పెన్ తో వేయాలక్క?
జనరల్‌గా నేను పింక్ తీసుకుంటాను. ఎందుకంటే పింక్, వైలెట్ ఏవైనా పర్వాలేదు. పింక్ ఏంటంటే తొందరగా వర్క్ అవ్వడానికి అవకాశంగా ఉంటుంది. మనం కొంచెం ఈజీగా కనపడడానికి వీలుగా ఉంటుందని చెప్పి మనం వైలెట్ తీసుకున్నాము.
పింక్ లైట్ గా ఉంటుంది. యా యా.
లావెండర్ తీసుకున్నాం.
సో
దీన్ని మనము బ్లూ పెన్‌తో కూడా ఏసుకోవచ్చు. పింక్‌తో ఏసుకోవచ్చు.
ఇది
ఆరెంజ్‌తో ఏసుకోవచ్చు.
పేపర్ మీద వేసి దీన్ని ఏం చేయమంటారు?
పర్స్‌లో పెట్టేసుకోండి. లేకపోతే మీ పిల్లల ఎగ్జామ్ బుక్స్ ఉంటాయి గదా! బుక్స్‌లో పెట్టండి. లేదు అంటే గనక టఫ్ ఎగ్జామ్స్ ఉంటాయి. మ్యాథ్స్, ఫిజిక్స్ అని ఉంటాయి గదా! వాటి నోట్ బుక్స్ ఉంటాయి గదా! పిల్లలవి. స్టార్టింగ్ హోంవర్క్, క్లాస్ వర్క్స్ ఉంటాయి. ఆ ఫస్ట్ పేజ్‌లో ఏసి పెట్టండి. ఎగ్జామ్స్ మంచిగా పాస్ అవుతారు.
రైట్. సో అట్లా పిల్లల బుక్స్ లో కానీ స్కూల్ బ్యాగ్స్ లో కానీ పెట్టేయాలి. ఎగ్జామ్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత దీన్ని ఏం చేయమంటారు?
వాటర్‌లో వేసేసేయండి. ఒక బౌల్‌లో వాటర్ తీసుకొని, ఒక గాజు గ్లాస్‌లో గాని వాటర్ తీసుకొని, అందులో ఆ పేపర్ వేసేసి, గ్రాటిట్యూడ్ అండ్ thanks చెప్పడం యూనివర్స్‌కి, ఆ వాటర్ చెట్లలో వేసేసి, ఆ పేపర్ తొక్కని జాగాలో వేయడం మంచిదన్నమాట.
రైట్. Beautiful beautiful.
మనం స్కూల్స్ అన్నాం కాబట్టి పెద్ద ఎగ్జామ్స్‌కి పనికిరాదని అనుకోద్దు. <chuckles> చక్కగా పెద్ద వాటికి కూడా వేసుకోవచ్చు.
ఏ ఎగ్జామ్స్
అలాగే మీరు కాంపిటీటివ్ ఎగ్జామ్‌కి వేరే సిజిల్స్ ఉంటాయి.
వేరే అయితే అది ఇంకొక ఎపిసోడ్ లో.
ఆ! తప్పకుండా చెప్తాను. <chuckles>
బ్యూటిఫుల్. చాలా అద్భుతమైనటువంటి తరుణోపాయాన్ని మాకు సూచించారు. చాలా చాలా కృతజ్ఞతలక్క. నమస్తే.
నమస్తే.